Start.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కదిరిలోనే కాదు, మహమ్మదాబాద్ క్రాస్ నుండి మహమ్మదాబాద్ వస్తే అక్కడ 3 కిలోవాట్ సిస్టమ్ బిగించినాము. సో అదాని ప్యానల్స్ బిగించాము, 3 కిలోవాట్ సిస్టము. సో మనం ఈరోజు చూస్తే మనం దాదాపు కదిరి పట్టణంలో కానీ దాదాపు పల్లెల్లో కూడా సోలార్ గురించి అవగాహన వచ్చింది. దానికి ఒక ఎగ్జాంపుల్ ఇది. మనం పట్టణంలో కాకుండా మనం బయట ఉన్న ప్రదేశాలు అంటే పల్లెల్లో కూడా ఈరోజు మనం చూసుకుంటే మనం మహమ్మదాబాద్లో వేస్తున్నాం, మల్కల్జూరులో వేస్తున్నాం, మాపక తనకలో వేయబోతున్నాము. సో పల్లెల్లో కూడా ఒక కొత్తగా సోలార్ గురించి అవగాహన వచ్చింది పట్టణంలో కాకుండా. ఈరోజు చూస్తే 3 కిలోవాట్ సిస్టమ్ మహమ్మదాబాద్లో వేస్తున్నారు నరసింహులు అన్న. చూడండి ఒకసారి, మొత్తం ఎలివేటెడ్ సిస్టమ్ వేసినాము. ఫస్ట్ టైం మహమ్మదాబాద్లో వేసుకున్న కస్టమర్ ఈయన. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనము ఒక లైటింగ్ అరెస్టర్ అనేది బిగించినాము. ఈ లైట్నింగ్ అరెస్టర్ పిడుగులు పడకుండా, సో లైట్నింగ్ అరెస్టర్ పిడుగులు పడకుండా ప్యానల్స్ కన్నా హైట్తో చేస్తాము. సో లైటింగ్ అరెస్టర్ కూడా ఒకటి బిగించినాము చూడండి. అది టోటల్ సిస్టంలో ఇంక్లూడ్ ఇది. కాపర్ది చూడండి లైటింగ్ అరెస్టర్ ఎట్లుందో. సో మెయిన్ మహమ్మదాబాద్లో కింద ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఉంది, దాని పైన బిగించాము. ఇది కింద బ్యాంక్ పైన, సో పైన ఇది. ఓకే,
స్టార్ట్.
మహమ్మదాబాద్లో మేము ఈరోజు కస్టమర్ ముందర ఉన్నామండి. అన్న మన 3 కిలోవాట్ సిస్టమ్ బిగించుకున్నారు మహమ్మదాబాద్లో ఫస్ట్ టైము. పట్టణంలో కాదు పల్లెల్లో కూడా ఈరోజు సోలార్ గురించి ఎంతో అవగాహన ఉంది. అన్న, మీరు ఎన్ని కిలోవాట్ సిస్టమ్ బిగించుకున్నారు?
3 కిలో వాట్ బిగించినాం.
మీరు ఎట్లా, మీరు లోన్ పోయినారా క్యాష్ పోయినారా?
లోన్ మీద పోయినాం.
సో మన కంపెనీ వాళ్ళు ఎన్ని రోజులు మీకు బిగించినారు ఇది మీరు డబ్బులు కట్టిన తర్వాత?
ఇది అంతా 15 రోజుల్లో బిగించేసినారు.
ఓకే, సో మీకు నెక్స్ట్ ఇంకా బిల్ ఏమైనా జనరేషన్ ఇచ్చిందా ఇంకా?
ఇంకా ఇవ్వలేదన్నా, ఇస్తారు దగ్గరలో.
ఓకే, మీరు సోలార్ గురించి మీకు అవగాహన ఉందా? ఎట్లా ఏమైనా ఎవరు చెప్పినారు దీనికి సోలార్ వేసుకుంటే?
ఇది సోలార్ గురించి బ్యాంక్ వాళ్ళు మాకు కొంచెం ఇన్స్పైర్ చెప్పినారు. దాని నుంచి మళ్ళీ మధ్యలో వెండర్ వచ్చి దాని అంతా గైడెన్స్ ఇచ్చి వేసుకోమన్నారు, వేసినాము.
ఓకే, మీరు ఇంకా మీ ఊర్లో ఉన్న మహమ్మదాబాద్లో ఉన్న ప్రజలకు మీరు ఏం చెప్తున్నారు సోలార్ గురించి?
ఏపీ చెప్తాను దీని గురించి బాగుంది, మీరు కూడా తీసుకోండి బాగుంటుంది అని అందరికీ మేము గైడెన్స్ ఇస్తున్నాము. వాళ్ళు అదే విధంగా వాళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు, మాకు మీరు చెప్పండి మేము వేయించుకుంటామని. దాదాపు అంటే ఒక 10-15 వరకు కావచ్చు ఈ ఊర్లో.
ఓకే, సో అన్న చెప్పిన మాటల ప్రకారం సోలార్లో ఎన్నో వేసుకున్న తర్వాత ఇన్ని బిల్లు చూసి ఖచ్చితంగా 10-15 మంది సోలార్ వేసుకుని రెడీగా ఉన్నారని చెప్తున్నారు. సో అదాని సిస్టమ్ 3 కిలోవాట్స్ అన్నకి వేస్తున్నాము. సో బిల్లు వచ్చిన తర్వాత ఎంత ఎక్స్పోర్ట్ అయింది యూనిట్స్ అని చూద్దాం. Thank you so much.